భక్తుడైన వాడు అలాగే భావిస్తాడు. అమ్మా కుటుంబం కోసం ఏదో వెర్రి తాపత్రయం పడుతున్నానమ్మా, కానీ నాకు వచ్చింది ఏముంది, నేను పొందింది ఏముంది, ఇక్కడ అందరూ నా పేరు మీద అనుభవిస్తున్నారు. కానీ ఇది ప్రతి గృహస్థు భావించవలసిన భావన. ప్రతి ఆడది, ప్రతి మొగాడు పిల్లల కోసం పడుతున్నాం, భార్య కోసం పడుతున్నాం, భర్త కోసం పడుతున్నాం, వాళ్ళ ఉద్యోగాల కోసం పడుతున్నాం, వాళ్ళ పెళ్లిళ్ల కోసం పడుతున్నాం, సంసారాలు చక్కదిద్దుకోవడం కోసం పడుతున్నాం, రేషన్ షాపుల చుట్టూ తిరుగుతున్నాం, పథకాల కోసం వెంపర్లు ఆడుతున్నాం, తిరుగుతూనే ఉన్నాం, నానా యాతనలు పడుతూనే ఉన్నాం. ఇదంతా ఏమనుకుంటున్నాం మనం? వాడి కోసం చేశా, వీడి కోసం చేశా, దీనికోసం చేశా, ఏదో పెద్ద అయ్యాక సుఖంగా ఉండొచ్చు. అసలు పెద్ద అయ్యే వరకు నువ్వు ఉంటావా? పెద్ద అవుతావా? ఏమన్నా ఖచ్చితంగా చెప్పగలవా? ఈ పరిస్థితుల్లో ఎవరి జీవితం అండి ఖాయం ఇక్కడ? అదేదో ఇప్పుడు పడకూడదా? జపం చేసుకుంటూ సుఖంగా ఇంట్లో కూర్చుని ధ్యానం చేసుకుంటూ, అబ్బే దున్నేయాలి, రాజమండ్రి ఎంత దున్నేయాలి, ఇంకో 10 ఎకరాలు కొనేయాలి, పక్క వాళ్ళవన్నా ఆక్రమించేయాలి, ఇదంతా ఏదో చేసేయాలి. ఇది లేకపోతే సుఖంగా ఇంత చేస్తున్న గృహస్థులు ఒక్కసారి ఆలోచించండి. ఆ యజమాని కానీ యజమానురాలు కానీ ఎవరైనా నేను కష్టపడుతున్నాను ఇంతమంది కోసం చేసామన్నవాడు ఏం పొందుతారండి? అంతిమంగా ఎవరైనా జ్ఞాన మార్గంలోకి వెళ్ళవలసిందే, భగవత్పాద ధ్యానం చేయవలసిందే, భగవంతుని పాదాల దగ్గర గంగానది జలాల్లో మనం ప్రవహించవలసిందే. అంతకంటే వేరే లక్ష్యం లేదండి. అదేదో ముందు నుంచి చేయొచ్చు కదా. భార్యను ఆనందింపజేయడం కోసం కొన్ని, భర్తను ఆనందింపజేయడం కోసం కొన్ని, పిల్లల సంతోషం కోసం కొన్ని, పిల్లల మనోభావాలు దెబ్బతినకుండా ఉండడం కోసం కొన్ని, పక్కింటి వాళ్ళ ఆనందం కోసం కొన్ని, పైవాటా వాళ్ళ ఆనందం కోసం కొన్ని, మన దూరంగా ఉన్న బంధుమిత్రుల ఆనందం కోసం కొన్ని, ఇష్టం లేని పార్టీలకి విందులకి వినోదాలకి కూడా తిరుగుతూ వాళ్ళని ఆనందింపజేయడం కోసం కొన్ని. ఎన్ని చేస్తున్నామండి పనికి మాలిన పనులు. ఇందులో సగం మానేయలేమా? వాడెవడో ఆనందించకపోతే మనకేమిటి నష్టం? ఎక్కడ ఎంత సమయం వృధా అయిపోతుందో. ఇంత చేస్తే ఈ బంధువుల మధ్యలో సామరస్యం ఉందా అంటే ఏమీ లేదు. వాళ్ళని వీరు తిట్ట, వీరిని వారు తిట్ట. దీనికి మళ్ళీ విందులు వినోదాలు దేనికండి? మానేస్తే అయిపోయాయి. అన్నిటికీ పెడుతుంది మనకి జనం కావాలి, పొగడ్డం కావాలి, వాళ్ళని మనం తిట్టడం కావాలి, వాళ్ళు మన పొగడ్డం కావాలి, ఏవో రకరకాలు కావాలి, ఆత్మస్థుతి కావాలి, పరనంద కావాలి, ఆహాహా కావాలి, ఈహీహీ కావాలి, ఆశమ్మ కావాలి, భోషమ్మ కావాలి. ఆత్మజ్ఞానం అక్కర్లేదు. శారదాదేవికి అది ఒక్కటే కావాలి, రామకృష్ణ పరమహంసకి అది ఒక్కటే కావాలి, vivekananda కి అది ఒక్కటే కావాలి. అది ఒక్కటే కావాలనుకున్న వాళ్ళే ఈ సభలకి రండి, మిగిలిన వాళ్ళు విశ్రాంతి తీసుకోండి. ఎందుకు వచ్చిన వాళ్ళు అది కావాలి, అది కావాలి, తపన తపన ఉండాలి. అప్పుడు అర్థమవుతుంది ఖచ్చితంగా. 5 నిమిషాలు చెప్పినా అర్థమవుతుంది. తపన ఉండాలి లోపల. కానీ అమ్మవారు ఏమంటుందంటే, అమాయకుడా, వారెవరి కోసం చేశాను వీరెవరి కోసం చేశానంటావేమిట్రా, వారందరి రూపంలో ఆ సేవలు అందుకున్నది నేనే కదా అందావిడ. నీ భార్య రూపంలో, మీ భర్త రూపంలో, పిల్లల రూపంలో, తల్లిదండ్రుల రూపంలో, బంధుమిత్రుల రూపంలో అన్నీ అందుకున్నది నేనేనయ్యా. పొరపాటు ఎక్కడొచ్చిందంటే సేవలో లేదమ్మా, నీ భావనలో ఉంది. మనుషుల కోసం చేశాను అనుకుంటున్నావు, భగవంతుడి కోసం చేశాను అనుకోరా, అదే సంసారం గొప్పగా ఉంటుందని. భార్య భర్తని భగవంతుడిగా భావించాలి, భర్త భార్యను కూడా భగవంతుడిగానే భావించాలి. రామకృష్ణుడు భావించే మనకి చెప్పాడు. వేరే దేవతను ఆరాధించాలి, ఆవిడనే కూర్చోబెట్టి షోడశోపచార పూజ చేసేసాడు ఆయన. ప్రపంచంలో ఏ భర్త అయినా అలా చేశాడా? ఒక్క ramakrishna parama hamsa తప్ప. పూర్తిగా అమ్మవారి స్వరూపం ఆయనకి. సర్వం బ్రహ్మమయం అంటే అంతే, రెండో మాట ఉండదు ఆయన దగ్గర.